నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ స్వామికి చేసేటటువంటి క్రతువులు, కైంకర్యాలు, సేవలు అవి రెండు కళ్ళు సరిపోవు చూడటానికి. అందులో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది సుప్రభాత సేవ ఖచ్చితంగా. అయితే స్వామిని మేల్కొల్పేటటువంటి ఆ విధానం కానీ అసలు మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది దాన్ని ఆస్వాదించే వాడికి. కానీ వక్రీకరించి చూసేవాడికి, లేకపోతే లైమ్ లైట్ లోకి వచ్చేయాలి అనుకునే వాళ్ళు చూసే విధానం కూడా అంతే ఆపోజిట్ గా ఉంటుంది. సో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు తెలుసు. అయితే ఆ వ్యక్తి గురించి మాట్లాడటము, ఆ టాపిక్ గురించి మాట్లాడటం కాదు ఇక్కడ. ఇట్లాంటి వక్రీకరణ, లేకపోతే స్వామివారిని ఏదో అనటము, లేకపోతే ఇట్లాంటి ఈ పదజాలంతో ఆ మాటలు వినటం అనేది దౌర్భాగ్యం ఖచ్చితంగా. వాళ్ళని వ్యతిరేకించాలా, వ్యతిరేకించకుండా ఉండాలా, వదిలేయాలా? కొంతమంది మహానుభావులు సమాజంలో పెద్దవాళ్ళుగా చలామణి అవుతున్న వాళ్ళు దాన్ని పట్టించుకోకండి, ఎక్కువ పట్టించుకుంటే ఎక్కువ మైలేజ్ వచ్చేస్తుంది అని మాట్లాడటాన్ని ఎలా చూస్తారు మీరు?
ఖచ్చితంగా పట్టించుకొని, మేము పట్టించుకున్నాము, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా దేవుణ్ణి అంటే మమ్మల్ని అన్నట్టే. దేవుడు అని అంటే మనం నరసింహస్వామి ప్రపత్తిలో చదువుతాం, మాతా నరసింహ, పితా నరసింహ, అలాగే సఖా నరసింహ, భ్రాతృ నరసింహ అని చదువుకుంటుంటాం. అంటే ప్రతి దాంట్లోనూ భగవంతుడు తల్లిదండ్రులుగా మనం భావిస్తున్నప్పుడు అసలు ఆయనను అంటే మనం ఎందుకు ఊరుకోవాలి? నీకేం అన్యాయం చేశాడు ఆయన? కేవలం మాకు దైవం అవ్వడమా? సనాతన ధర్మాన్ని తిట్టడమే ప్రాతిపాదికగా పెట్టుకున్న వాళ్ళని అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఊరుకోకూడదు అనేది నా గట్టి నమ్మకం. నేను అదే ఫాలో అవుతాను. తిడతాను, ఖచ్చితంగా తిడతాను. మన దేవుడు నన్నంటే కూడా నేను వెంటనే సమాధానం చెప్పనేమో, కానీ భగవంతుడిని అంటే మాత్రం వెంటనే అంటాను. అందుకే వారాహి అమ్మవారి విషయంలో కూడా మీరు పందులు వస్తాయా, అది శ్యామలమ్మనంటే చిలకలు వస్తాయా, మరి వారాహి అమ్మవారిని అంటే పందులు వస్తాయా అని అంటే భగవంతుణ్ణి ఎందులైనా చూడొచ్చు. ఒక అమ్మాయి మొన్న మనం వారాహి అమ్మవారి పూజ చేస్తుంటే ఇంట్లో చెయ్యొద్దు అని అన్నారట. చెయ్యొద్దు అని అంటే ఇంట్లో అమ్మవారి ఫోటో ఏదైతే ఇంట్లో ఉందో అక్కడ అదే చూసుకున్న అమ్మాయి మనసులో ద్వాదశ నామాలు చదువుకున్నప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ తలుపు తీయంగానే అసలు ఆ ఏరియాలో పందులు అసలు ఉండవట, పాపం వరాహాలు అనేవి కనపడవు. కానీ ఒక పంది పిల్ల చిన్నగా కనపడిందిట అమ్మాయికి. ఎంత సంతోషంగా చెప్పింది తెలుసా నాకు, నాకు అమ్మవారే కనిపించింది అమ్మా, నాకు అమ్మవారే వచ్చినట్టు అనిపించింది అని చెప్పారు. అంటే ఏంటంటే మన నమ్మకాన్ని నువ్వు ఎట్లా వమ్ము చేస్తావు? నీకు వద్దు అని అనుకున్నప్పుడు, నీకు ఇష్టం లేనిది, నీ మతంలో చేయకూడనివి చెయ్యొద్దు అన్నప్పుడు, మా మతంలో చెయ్యాల్సినవి మాత్రమే గురించే నువ్వు మాట్లాడుతున్నప్పుడు తిట్టమని ఎక్కడా లేదు కదా, తిడితే ఉపేక్షించమని కూడా ఎక్కడా లేదు కదా, అవునా కదా? నాకైతే ఒకటే పద్మిని, శ్రీరామచంద్రుడు కావాలనుకుంటే రావణాసురుడిని సంహరించకుండా ఉండగలడు నాకు అనిపిస్తుంది. అది కరెక్టా రాంగా అనేది నాకు తెలీదు. మరి ఆయన ఎందుకు సంహరించాడు? రావణ భంగంలో 59వ సర్గలో మొత్తం అంతా ఆయన కిరీటాన్ని, ఆయన రథాన్ని మొత్తం అంతా 10 మంది అసురులు అని అంటే నాకు అనిపిస్తుంది 10 తలలు కాదు, 10 రకాల చెడు ఆలోచనలు ఆ రావణాసురుడిలో ఉన్నాయి.
తత్వాలు కలిగిన వ్యక్తి
అవన్నీ కూడా భంగం చేసి నువ్వు ఇంటికి వెళ్ళిరా, కాసేపు వాళ్ళు ఓడిపోయావులే కానీ అలసిపోయావులే కానీ నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించిన వ్యక్తి మళ్ళీ వచ్చినప్పుడు అంటే కాళ్ళ మీద పడడానికి ఏమన్నా ఒక ఆస్కారం ఛాన్స్ ఇచ్చారేమో కానీ అయినా కూడా మళ్ళీ యుద్ధానికి వచ్చినప్పుడు మాత్రం సంహరించారు కదా, తప్పలేదు.
తప్పలేదు.
అలాంటప్పుడు మన తండ్రిని అన్నప్పుడు మనం గట్టిగా నిలబడాలి. ఎందుకు మాట్లాడావు అలాంటి పదజాలంతో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పాలి. తిట్టేవాడైతే అందరినీ తిట్టాలి కదా, మననొక్కరిని ఎందుకు తిట్టాలి? ఇంకో మతాన్ని అని చూడమని చెప్పు, ఇంటికి మొత్తం పార్సల్ వెళ్ళిపోతుంది.
రైట్. అయితే అలా మనం ఎప్పుడైతే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తాం, వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది, లైమ్ లైట్ లోకి వస్తారు అనేది ప్రధానంగా చెప్పేటటువంటి మాట.
అవును, నెగటివిటీ ఎప్పుడు చూడకూడదు, ఎప్పుడు చూడాలి అనేది కూడా నేను క్లారిటీగా చెప్తాను నీకు.
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
చాలా గట్టిగా నమ్మే వ్యక్తిని నెగటివిటీని చూడకూడదు మనం అని చెప్పి, ఎందుకంటే కోవిడ్ వచ్చినప్పుడు పొరపాటున నేను న్యూస్ పేపర్ మానేశాను, అలాగే టీవీలు చూడడం మానేశాను. గణాంకాలు కదా ఎప్పుడు, ఎందుకు ఇది మన నోట్లో వచ్చి వినడము అదంతా వద్దు అని చెప్పి మానేశాను.
స్ట్రెస్.
అస్సలు పట్టించుకునేదాన్ని కాదు, ఎవరికి వచ్చింది ఏంటి, బయట ఎంతమందికి వచ్చింది అవన్నీ ఏం పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకు అని అంటే ఒక వ్యక్తిని వెనకాల నుంచి వేటు వేసినప్పుడు అది 10 సార్లు చూసి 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 విసుగొచ్చేసింది. ఏంటి ఇన్నిసార్లు చూపిస్తున్నాను, నేను ఫేస్బుక్లో కూడా పెట్టాను, ఏంటి ఇంత ఇన్నిసార్లు చూపించడం ఎందుకని చెప్పి. అది చూసి ఇంకో వ్యక్తి వాళ్ళ అమ్మాయి ఇలానే పెళ్లి చేసుకుందని చెప్పి ఆ అమ్మాయిని మీద అటాక్ చేయడం జరిగింది.
ఇన్స్పైర్ అయిపోయారు దాంతో.
ఇన్స్పైర్. అలాంటివి వేయకూడదు. నెగటివిటీ అంటే అలాంటి నెగటివిటీని మనం ప్రాపగండ చేయకూడదు. ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది మనకి స్ఫురణకు ఉండాలి, తెలుసుకోగలగాలి.
కరెక్ట్.
కానీ మన ధర్మం జోలికి వచ్చినప్పుడు, మన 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 తండ్రిని బహుమర్దానాన్ని మనని హేళన చేసినప్పుడు, అలాగే మీరు ఎప్పుడన్నా మీరు విన్నారా అండి అసలు భగవంతుడును వాళ్ళిద్దరిది చూస్తే కామకేళి చూసినట్టుంటుంది, వీడి దేవుడా అని అనుకున్నప్పుడు, మరి వాళ్ళ దేవుడు ఎలా పుట్టాడో నాకైతే తెలీదు, ఇలానా అన్నప్పుడు, ఇలాంటి మాటలు విన్నప్పుడు ఖచ్చితంగా మనం నిలబడాలి, సంఘటితంగా పోరాడాలి, అందరూ కూడా గట్టిగా మాట్లాడాలి అని ఒకే తాటి మీద నిలబడాలి.
ఆ యూనిటీ ఉందా హిందూస్లో?
ఆ యూనిటీ లేదు. అందుకనే కదా ఒకళ్ళు తిట్టమంటున్నారు, ఒకళ్ళు తిట్టద్దు అంటున్నారు. దేనికి తిట్టాలి, దేనికి నెగిటివిటీ ఉండద్దు అని అందుకే క్లారిటీగా చెప్తున్నాను నేను.
రైట్.
ఏదైనా రోగాల గురించో, లేకపోతే ఇలా చేశారు అలా చేశారు, ఈ అమ్మాయిని అలా చేశారట, ఇది చెప్పారట, దాని గురించి సీరియస్గా వింటూ ఉంటాం. ఇప్పుడు మనం చచ్చిపోతున్నాం ఈ యూట్యూబ్ చూస్తుంటే, వాళ్ళు ఎవరిదో
రాజ్ తరుణా?
బాబా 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 ఎండింగే ఉండదా దీనికి అసలు?
ఉందక్క, ఆవిడ వద్దన్నది, నాకు రాజ్ తరుణ్ వద్దని కొత్త ట్విస్ట్ ఇచ్చింది ఆవిడ.
కొత్త అవునా, పోన్లే. ఇంటికి కూడా వెళ్ళి గొడవ పడిందని నిన్న కూడా చూసాను నేను.
లేదు, ఇవాళే ట్విస్ట్.
ఇవాళ పోన్లే మొత్తానికి. అయితే ఏంటంటే కొత్త విషయమే లేదా ఇంకా అన్నట్టుగా అన్నమాట. అలాంటి వాటికి అవి చూడకూడదు మనం, అవి వద్దు మనకి, అవి అవసరం లేదు. కానీ మన భగవంతుడిని అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం చూడాలి, స్పందించాలి.
స్పందించాలి.
అది భయపడాలి అవతల వాళ్ళు మన భగవంతుడి గురించి మాట్లాడాలి అంటే
సో ఇలా స్పందించద్దు అనే మాటను మీరు ఖండిస్తున్నారా?
డెఫినెట్గా. అది ఆలోచించే అన్నారో, ఆలోచించకుండా అన్నారో, లేకపోతే ఇంకో వేరే ఉద్దేశంతో అన్నారు అని అంటే నాకు అర్థం కాలేదు. కానీ అది మాత్రం ఖచ్చితంగా తప్పు. ఎందుకనంటే మీరు దాన్ని ఇది చూసారా, ఏం మాట్లాడారో ఏం మాట్లాడారని ఈగర్గా చూసారు అని అంటే, మీ తల్లిదండ్రుల గురించి ఎవరన్నా మాట్లాడారు అనుకోండి, ఫర్ సపోజ్ చూసావా మీ నాన్న గురించి ఏం మాట్లాడారు అని చెప్పి ఎవరన్నా అన్నారనుకో, మీ అమ్మ గురించి ఏం మాట్లాడారు అన్నాం అనుకో, చూడకుండా ఎలా ఉంటాం పద్మిని?
ఊరుకుంటామా?
ఆ నెగిటివిటీ నేను చూడను అని చెప్పి ఊరుకుంటావా? తల్లి అడగదు ఇంటికి వచ్చాక, ఎరా నా గురించి అలా మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడకుండా వచ్చావేంటి అసలు, చూసావా అసలు విన్నావా నా గురించి ఏం మాట్లాడావు అని తల్లి అడగదా? నేనైతే భగవంతుడు ఎక్కడో కాదు, ఎవరో కాదు, నా ఇంటి మనిషి, నా ఇంట్లో సర్వకాల సర్వావస్థల యందు ఆయన ఉంటాడు, ఆయన వింటాడు అని నేను ఖచ్చితంగా అనుకుంటాను పద్మిని. అలాంటప్పుడు ఆయన గురించి తప్పుగా మాట్లాడినప్పుడు ఎందుకు చూడకూడదు? వినాలి, ఏం మాట్లాడాడో నోట్ చేసుకోవాలి, దానికి కరెక్ట్ ఆన్సర్ తప్పకుండా చెప్పాలి.
Right right.
అంతే.
<chuckles> ఆల్రెడీ మీ పర్సనల్ ఛానల్లో కూడా మీరు మాట్లాడటం జరిగింది దీనికి సంబంధించి.
<chuckles>
చడామడా వాయించారు, మా మామూలుగా కాదు, <chuckles> పిచ్చి తిట్లన్నీ తిట్టారు డెఫినెట్ గా.
<chuckles>
ఎంత కోపం వస్తుంది.
ఒక్కోసారి అనిపిస్తుంది పాపులం మేము అనుకున్నప్పుడు ఇంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం పాపులతో అనిపిస్తుంది.
అవును. అవును.
కానీ మరి హిరణ్యాక్షుడిని కానీ హిరణ్యకశిపుడిని కానీ ఊరుకోలేదు కదా. వాడు మా నాన్న వాడు వెళ్ళిపోతాడులే రాక్షసుడు అని ఊరుకున్నారా? భగవంతుడు నిజంగా రాక్షసులతో మా వల్ల కావట్లేదు మీరే కనాలి అని అన్నప్పుడు నెగిటివిటీని వదిలేసేయండి, చూడకండి, ఆ జోలికి వెళ్ళకండి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుడతాడా మనకి?
<chuckles> <chuckles> ఇప్పటికీ వాడే మనల్ని పరిపాలించేవాడు.
మొన్న చూస్తే త్రిపురాంతకంలో చూస్తే ముగ్గురు రాక్షసులుట, అసలు వాళ్ళ కోరికలు చూడు, అసలు ముగ్గురు రాక్షసులు మూడు ఇళ్లలో తిరుగుతూ ఉంటారు, స్పేస్ లో ఆకాశ విహారం చేస్తూ ఉంటారు. వాళ్ళన్ని మార్గాలు అధర్మమైనవే, ఏడిపిస్తూ ఉంటారు ఋషుల్ని ఋషిపత్నుల్ని. ఇట్లా మామూలుగా కాదు అసలు. వాళ్ళు మూడు ఇళ్ళు ఒక్క లైన్ లో రావాలట, అప్పుడే కొట్టాలట.
అప్పుడే కొట్టాలి.
ఏమిటి అసలు భగవంతుడికి ఎంత ఆయనే వరం ఇవ్వాలా? అందరు అంటారు మీ శివుడు ఏం చేస్తాడు, వరం ఇచ్చేస్తాడు. కరెక్టే, ఆయనే వరం ఇస్తాడు, ఆయనే మళ్ళీ కష్టపడతారు, అంతే కదా, తొలగిస్తా.
ఆయనే తొలగిస్తాడు. తొలగిస్తాడు.
మరి అలా అది చూసినప్పుడు ఏమో ఇప్పుడు ఆ లైన్ వచ్చినప్పుడు నేనేం చూస్తానులే కానీ వాళ్ళు ఏం బాధపడినా మీరు ఏం మాట్లాడకండి, చీమ కుడుతుందా దోమ కుడుతుందా వదిలేసేయండి, ఏమి కాదన్నప్పుడు అని అంటే అది చాలా పొరపాటు.
కుట్టనివ్వండి.
నెగటివిటీ ఏంటి, కావాలని అటు వెళ్తోంది చీమ అని కావాలని వెళ్ళి ఆ చీమని కొట్టడం నెగటివ్. నువ్వు కావాలని వరండాలోకి వచ్చి బ్యాట్ జుడిపిస్తూ టిక్కు టిక్కు టిక్ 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 tick అంటుంటే అది నెగటివిటీ. నిన్ను ఎవరి నుంచి అన్నాడు అక్కడ, నువ్వు ఇంట్లో కూర్చో కాసేపు, లోన్ వెళ్ళిపోయిన తర్వాత అక్క వెళ్ళు పోని, ఏ వేప నూనె వేసి దీపం పెట్టు, వాటంతటా వెళ్ళిపోయేటట్టు, కరెంటుకి గురి చూసి చంపించాల్సిన అవసరం ఏంది, అది ఓకే.
<laughs> Right. Right. Right.
కానీ ఇట్లా భగవంతుడి విషయంలో మాత్రం నేను ససేమిరా నేను ఒప్పుకోను.
Right. Okay, right. <chuckles> చెప్పాలి అనుకున్నారు, చెప్పారు.
అంతే అంతే.
<chuckles> డెఫినెట్ గా స్పందించడం అనేది నేర్చుకోవాలి. మనకెందుకులే, మనకేం పోయిందిలే, మనల్ని ఎందుకు అనాలిలే, మనం ఎందుకు మాట్లాడాలిలే, ఇట్లా ఏమిటి మనకెందుకులే, ఒకనాడు మన దగ్గరకు కూడా వస్తుంది ఆ సమస్య.
ఎందుకు చెప్పాలనుకున్నాను కూడా చెప్పాలి, క్లారిటీ ఇవ్వాలి.
చెప్పండి.
ఎందుకు అనంటే నేను ఎంత పెద్దదానన్నా కావచ్చు, లేకపోతే నాకు ఎంతమంది అన్న ఫ్యాన్స్ ఉండొచ్చు, నన్ను ఎంతమంది అన్నా ఫాలో చేస్తూ ఉండొచ్చు, కానీ నేను చెప్పే భక్తి మార్గంలోకి వెళ్ళండో లేకపోతే నేను చెప్పే మేనిఫెస్టేషన్స్ చేయండో అని చెప్పే అధికారం నాకుంది. కానీ నేను ఎలా అయితే రెస్పాండ్ అవుతానో అలానే మీరు రెస్పాండ్ అవ్వండి అని చెప్పే అధికారం నాకు లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక వ్యక్తికి భావజాలం ఉంటుంది, అతను ఎక్స్ప్రెస్ చేయాలనుకున్న విషయాలు తప్పకుండా అతను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాడో అలానే ఎక్స్ప్రెస్ చేయాలి. అయితే తీవ్రమైన వైలెన్స్ ని మాత్రం పెట్టుకోకండి, క్రోధం మాత్రం వద్దు, ద్వేషాన్ని నింపుకోవద్దు, అలానే పగని పెంచుకోవద్దు, ఇలాంటివి చెప్పాలి. అంతేగాని నువ్వు ఏదున్నా సరే తలొంచుకొని వెళ్ళిపో, నువ్వు చెంప మీద కొట్టిస్తే రెండో చెంప చూపించు అంటే చూపించు, నీ తప్పు ఉన్నప్పుడు ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉండాలి కాబట్టి రెండో చెంప చూపించు. అంతేగాని కొట్టాడు కదా పాపం అయ్యో చూపించమన్నాడు కదా అని చూపించడం నాకు ఇష్టం లేదు.
చేతకాంతనం. రైట్.
రైట్ అక్క, చక్కగా మీ అనాలిసిస్ ని తెలియజేశారు. డెఫినెట్ గా thank you so
భగవంతుడి గురించి అంటున్నప్పుడు మీరు ఎలా చూస్తూ ఊరుకుంటారు అని నన్ను అడగాలి అంతే. అది కరెక్ట్.
Right అక్క, thank you అక్క, నమస్తే.
నమస్తే.